ఏవండోయ్, ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ అండి బాబు. చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే బయట ఒక పావు వంతు చెమట, ఒక పావు వంతు నోట్లో తుప్పర్లు కలిపి చేస్తారు కదా, అదేనా అని అడుగుతారేమో. కాదండి బాబు. ఎటువంటి అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ లేకుండా చిటికెలో అయిపోయేలా ఎంతో టేస్టీగా ఉండేలా తిన్న ఎవరైనా మెచ్చుకునేలా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ ఇది. రెసిపీ సింపులే, ఎలా చేసుకోవాలో చూసేద్దారండి. ముందుగా ఒక కప్ తీసుకుని ఒక పావు కేజీ చికెన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు, ఫుడ్ కలర్, ఒక అర నిమ్మకాయ బద్ద తీసుకుని మెత్తగా పిండేసుకోండి. ముక్కలకి ముద్ద పట్టేలా బాగా కలుపుకుని పక్క తీసేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టి పొయ్యి కింద మంట పెట్టి ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం మరిగిందో లేదో చూసుకుని ఈ చికెన్ ముక్కలు వేసేసుకోండి. చికెన్ ముక్కలు పసుపుగా రాగానే కలుపుకుని ఎర్రగా రాగానే పక్క తీసేసుకోవాలి.
ఏంటే అప్పలమ్మ, మొన్నటి వరకు చికెన్ మానేశాను, దానికి నాకు బంధం తీరిపోయింది, రుణం తెగిపోయింది అన్నా, ఇప్పుడేంటి మళ్ళీ దీని జోలికొచ్చావు?
అందులో ఏముందే బుడతా, చిన్నప్పుడు అమ్మా నేను డాక్టర్ అవుతాను, అమ్మా నేను పోలీస్ అవుతాను అంటాం. నిజంగా అయిపోయావా ఏంటి? ఇది కూడా అందులో భాగమే. ఆటలో అరటిపండులా పక్క తీసి పడేయాలి, వాటిని పట్టించుకోకూడదు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే వేపుకున్న చికెన్ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే పాన్లో ఒక టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోండి. వాటి ముక్కలు పెద్ద పెద్దగా కావాలనుకుంటే కొంతసేపు ఆగి సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. లేదంటే చిన్న చిన్న పీసెస్గా కావాలనుకునే వాళ్ళు వెంటనే కలుపుకుంటే అది చిన్న చిన్న పీసెస్గా ఏర్పడుతుంది. అందులోనే ఇందాక వేపుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుని మ్యాషర్తో కానీ అట్ల పుల్లతో కానీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. చికెన్ని ఎంత చిన్న పీసెస్గా క్రష్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ టేస్ట్ అంత బాగా వస్తుంది. అలానే ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కలుపుకొని ఒక పెద్ద ఉల్లిపాయ గుండగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా గుండగా కట్ చేసి వేసేసుకోండి. అందులోనే ఒక ఫుల్ సైజ్ క్యారెట్ కూడా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి వేసేసుకోండి. లాస్ట్ లో ఒక హాఫ్ కప్ క్యాబేజ్ ని గుండగా కోసుకుని వేసుకోండి. క్యాబేజ్ ఇంకా క్యారెట్ బాగా ఏగేంత వరకు కలుపుతూనే ఉండండి. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు అలానే కలుపుతూ వేపుతూ ఉండండి. ఇప్పుడు ఆ చికెన్ కి సరిపడగా విడన్నాన్ని తీసుకోండి. నేనైతే దీనికోసం కోటా రైస్ తీసుకుంటున్నాను. మీరు ఏ రైస్ తీసుకోవాలనుకుంటున్నారో అది పూర్తిగా మీ చాయిస్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. రైస్ వేసుకుంటున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు రెండు చెంచాలు ఉప్పు, రెండు చెంచాలు కారం, చెంచాడు ధనియాల పొడి, చెంచాడు జీలకర్ర పొడి, చెంచాడు చికెన్ మసాలా వేసుకోండి. రైస్ మొత్తానికి ఈ మసాలాలన్నీ పట్టే విధంగా బాగా కలిపేసుకోండి.
నేను చెప్పిన ఈ మసాలా పౌడర్స్ని నేను చెప్పిన క్వాంటిటీలో వేస్తే మీకు టేస్ట్ ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇప్పుడు అందులో ఒక one by third cup oil వేసుకుని కొత్తిమీర పైన లైట్గా జల్లేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఎన్నో డబ్బులు పెట్టి బయట కొనుక్కుని జబ్బులు తెచ్చుకునే కన్నా ఇలా ఇంట్లో చేసుకుని తినడం చాలా మేలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.